ప్రైజ్ ద లాడ్ సర్వాధికారి సర్వకృపానిధ్యగు స్వామికి నిండు మనస్సుతో కృతజ్ఞతలు మీ అందరికీ నా ప్రేమ వందనములు ఈ దినపు ఏసయ్య జీవపు మాట యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేనవ భాగము నిర్భయుడవై నీవు స్థిరపడి ఎందువు ఏసయ్య అడుగు జాడలలో నడిపించబడుచు పరలోక రాజ్యము కొరకు ప్రయాసపడుచున్న పరిశుద్ధులారా మన యేసయ్య మనందరినీ ఎంతగానో ప్రేమించెను ఆయన స్వకీయ సాంపాద్యమైన మనలను నిర్భయమైన జీవితము కలిగి ఉండాలి అనేది ఆయన వాంచి అయి ఉన్నది మనమందరము మనముంటున్న ప్రాంతములో దేశములో నిర్భయముగా నివసించాలి నిర్భయముగా కాపురము చేయాలి నిర్భయులమై అన్ని విషయములలో స్థిరపడి ఉండాలి నిర్భయముగా ప్రవర్తించువారమై ఉండాలి నిర్భయముగా సంచరించువారమై ఉండాలి భయమును పుట్టించే సంగతులు చెవికి వినపడిన కంటికి కనబడిన భయము వారమై నిర్భయులమై ఉండవలెను ప్రస్తుతపు దినములలో భయమును పుట్టించే కార్యములు అధికముగా వినపడుచున్నవి కనబడుచున్నవి నిజమైన క్రైస్తవుడు భయమునకు భయము పుట్టించేవాడై ఉండాలి కానీ దేనికి భయపడేవాడై ఉండకూడదు అందుకే పరిశుద్ధ గ్రంథములో అనేక పర్యాయములు భయపడకుము అని ప్రభు మనకు అభయమిచ్చి ఉన్నాడు అపవాది యొక్క ఆయుధం భయమే ఆ భయమునకు అనేకులు లోబడి ఆత్మీయ జీవితంలోను కుటుంబ జీవితంలోను భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు మనము నిర్భయులమై ఉండునట్లు మన మనస్సును వ్యర్థమైన వాటి మీద ఉంచక తిన్నగా ఆయన వైపు నిలిపి ఎల్లప్పుడూ ఆయన వైపు మన చేతులు చాపి ఆయన మీదనే ఆధారపడి పాపము మన చేతుల ఉండుట చూచి దాన్ని విడిచిపెట్టి మన గుడారములో అంతరంగములో ఉన్న దుర్మార్గతను కొట్టివేసిన వారమై జీవించదము యథార్థమైన ప్రవర్తన కలిగిన వారమై బ్రతికెదము మనము శత్రువుల చేతుల నుంచి విడిపించబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఏసైను సేవించుటకు రక్షణ భాగ్యము ఆయన దయచేసెను దేశములో కుటుంబములో విల్లును ఖడ్గమును యుద్ధమును ఉండకుండా మాన్పించి నిర్భయమైన జీవితం మన ఏసయ్య మనకు అనుగ్రహించును రాబోయే కాలమును గూర్చిన భయము లేకుండా ఆయన మనలను నిర్భయముగా ఉంచును ఏసయ్య మన పక్షముగా ఉండగా మన ఎదుట ఉంచబడిన ఎలాంటి సమస్యలైనా రోగములైనా శత్రువు కార్యములైనా మనుషులకు యుక్తులైనా భయపడకుండా నిర్భయులమై యేసయ్య రాకడలో ఆయనను మనము ఎదుర్కొనేదము ప్రార్థన సర్వోన్నతుడా సర్వకృపానిది ఏసయ్య పరిశుద్ధ పాదములకి స్థుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం మరొక్క దినమును మీరు మాకు అనుగ్రహించారు మీ పాద సన్నిధిలో చేరి మీ జీవపు మాట చేత మా జీవితాన్ని వెలిగించుకోవడానికి మిరిచిన కృప కొరకు స్తోత్రం అవును ప్రభా మేమందరము నిర్భయులమై ఆత్మీయ జీవితంలో కుటుంబ జీవితంలో స్థిరపడినట్లుగా మీరు సహాయం చేయండి అనేక మంది అనేక విషయాలలో భయమునకు కలవరమునకు ఆందోళనకు గురైపోయి ఆత్మీయంగా శారీరకంగా మానసికంగా అనేక మంది కృంగిపోతూ ఉన్నారు ప్రభా మీరు మా పక్షముగా ఉన్నారు నిశ్చయముగా మా మనసుని మీ వైపు తిప్పుకొని మా చేతులు మీ వైపు చాపి పాపమును విడిచిపెట్టి పవిత్రమైన జీవితంతో బ్రతుకున్నట్లుగా మీ రక్తము చేత కడగబడి రక్షణ భాగ్యమును పొందుకొని నిర్భయులమై జీవితకాలం బ్రతుకున్నట్లుగా మీరు సహాయం చేయండి మీరు మా పక్షముగా ఉన్నారు ప్రవ్వా ఆ ధైర్యముతోని ఆత్మీయాత్రలో ముందు కొనసాగునట్లుగా నిర్భయమైన జీవితాన్ని జీవిస్తూ మీరు అక్కడ సిద్ధపడినట్లుగా కృప నిండుగా నిండుగా దయచేసి మహిం పొందమని నామములు అడుగుచున్నాను తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ నిర్భయులై స్థిరపడి ఉందురుగాక గాడ్ బ్లెస్ యూ